South India super స్టార్గా ఇమేజ్ సొంతం చేసుకున్న nayanthara సెకండ్ ఇన్నింగ్స్లో మంచి ఆఫర్లు అందిపుచ్చుకుంటోంది. మళ్లీ సినిమాల్లో ఫుల్ బిజీగా కనిపిస్తుండగా ఒక్క తమిళ్లో మాత్రమే కాకుండా తెలుగులో కూడా పలు భారీ సినిమాలు చేస్తోంది. అయితే సౌత్ నుంచి బాలీవుడ్ మార్కెట్లోకి వెళ్లిన కొంతమంది సీనియర్ స్టార్ హీరోయిన్స్లో నయన్ కూడా ఒకరు. మరి నయన్ బాలీవుడ్ సినిమాలో మొట్టమొదటిగా, అది కూడా బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్తో తమిళ దర్శకుడు అట్లీతో జవాన్ అనే సినిమా చేసింది. ఇలా తాను కూడా పాన్ ఇండియా హీరోయిన్గా మారిపోయింది. అయితే ఇప్పుడు బాలీవుడ్లోనే మరో క్రేజీ అండ్ బిగ్గెస్ట్ ఆఫర్ని ఆమె సొంతం చేసుకున్నట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. అది కూడా ఒక బిగ్గెస్ట్ యాక్షన్ ఫ్రాంచైజ్ సినిమా సిరీస్లో ఆమె నటిస్తున్నట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. ధూమ్ సిరీస్లో భాగంగా వచ్చే నాలుగో సినిమాకి ఇప్పుడు రంగం సిద్ధమవుతున్నట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. కాగా ఇప్పుడు ఈ నాలుగో సినిమాలోనే nayanthara నటిస్తున్నట్టుగా వినిపిస్తోంది. అయితే ఈసారి సిరీస్లో కొన్ని మార్పులుంటాయట. అభిషేక్ పాత్రని ప్రముఖ హీరో అక్షయ్ కుమార్ రీప్లేస్ చేస్తాడని, అతనికి గర్ల్ ఫ్రెండ్ కమ్ పోలీస్గానే nayanthara కనిపిస్తుంది అని సినీ వర్గాల్లో రూమర్స్ వినిపిస్తున్నాయి. మరి ఇదే కానీ నిజమైతే బాలీవుడ్ విషయంలో nayanthara సెలెక్షన్ అండ్ ప్లానింగ్ మామూలుగా లేదనే చెప్పాలి. కాగా ఈ భారీ సినిమాని హిందీలో యాక్షన్ సినిమాలు వార్, బ్యాంగ్ బ్యాంగ్, రీసెంట్గా ఫైటర్ సినిమాలు తెరకెక్కించిన దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వం వహిస్తాడని తెలుస్తోంది. కాగా ఈసారి నాలుగో ఇన్స్టాల్మెంట్లో మరోసారి హృతిక్ రోషన్ యాంటీ హీరోగా కనిపిస్తాడని తెలుస్తోంది. కాగా ఆల్రెడీ ధూమ్ టూలో కూడా హృతిక్ రోషన్ నటించిన సంగతి తెలిసిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.